వృశ్చిక రాశి వారికి పద్నాలుగు, పదిహేను, పదహారవ తేదీల్లో మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లుగా మీకు అదృష్టం అనేది పట్టి చాలా సంతోషపడటం అనేది జరుగుతుంది. అలాగే మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి. వీడియోని మీరు ఎంత పనిలో ఉన్నా సరే ఒక్క పది నిమిషాలు స్కిప్ చేయకుండా చూస్తే మీకు మీ జీవితానికి సంబంధించినటువంటి విషయాలు, అలాగే మీరు తెలిసి తెలియక ఇబ్బంది పడుతున్నటువంటి కొన్ని సమస్యలకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి ఈ వీడియో అనేది మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వృశ్చిక రాశి వాళ్ళు ఏంటి అనంటే వీళ్ళది రాశి పరంగా ఎనిమిదవ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారండి. చాలా నిదానస్తులు, చాలా మర్యాదగా పద్ధతిగా ఉంటారు. ఎదుటివారికి ఎంతగానో గౌరవం అనేది ఇస్తారు. అలాగే వీరేంటంటే వ్యక్తిగతంగా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టాలి అనని అనుకోరనమాట. ఎవరికైనా సరే ఎంత రెస్పెక్ట్ ఇస్తారు అనంటే వీరు వారి గౌరవాన్ని గనక ఏదన్నా కొంచెం అంటే ఎదుటివారు అవమానంగా కానీ లేకపోతే చులకనగా కానీ తీసుకొని వీరిని మాట్లాడితే మాత్రం అంటే వీరు చాలా సీరియస్ అయిపోతారనమాట. ఎంత పద్ధతి ఉంటుందో, ఎంత మంచితనం ఉంటుందో, అలాగే వీరి దగ్గర ఏంటంటే అంతకు మించినటువంటి కోపము, ఆవేశం అనేది కూడా ఉంటుందన్నమాట. అంటే వీరి మనస్తత్వం ఒక్క మాటలో చెప్పాలి అంటే మంచికి మంచి, చెడుకు చెడు అట్లా ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే వీరితో మాట్లాడేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మంచి చెడు మాట్లాడటం వలన వీరి వల్ల అంటే వారికి ఎటువంటి హాని కానీ చెడు కానీ జరగకుండా ఉంటుంది. అంటే మంచికి ఎంతైనా సహాయం చేస్తారు వీళ్ళు. అలాగే వీరిని ఏదన్నా ఇబ్బంది పెట్టినా, వీరికి ఏదైనా చెడు చేయాలని చూసినా వీరేంటంటే వారిని అంతకంత ఇబ్బంది పెట్టి వారికి కూడా ఏదో ఒకటి నష్టం అనేది చేస్తారనమాట. కాబట్టి వీరితో చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది అని చెప్పేసేసి చెప్పుకోవచ్చు. వృశ్చికం అంటే ఏంటి? ఇక్కడ తేలు. తేలు అనేది అది సైలెంట్గా ఉన్నంత వరకే అది. కానీ అది ఒక్కసారి కుట్టింది అని అంటే అది కుట్టేటప్పుడు అసలు తెలియని కూడా తెలియదు. కానీ తర్వాత వస్తుంది చూడండి, దాని విషం అనేది అంటే స్లోగా వాళ్ళకి అది ఆ కాలుకి కానీ లేదా చేతికి కానీ కుట్టిన దగ్గర అది స్లోగా వెళ్ళి తర్వాత దానికి సంబంధించినటువంటి నొప్పి అనుభవించి చాలా బాధపడటం అనేది జరిగిద్ది. అలాగే వీరితో మంచిగా ఉంటే ఆ మంచి వల్ల ఎదుటివారు చాలా ఉపయోగపడిద్ది అనమాట వాళ్ళకి. అలాగే చెడు చేస్తే మాత్రం అట్లా వాళ్ళకి అంత కోపం వచ్చిద్ది, అలా చేతనైనంత వరకు ఇబ్బంది పెడతాం అనేది జరిగిద్ది అనమాట. అంటే వ్యక్తిగతంగా వీళ్ళని మంచివారు కాదు అనేది ఇక్కడ చెప్పబడలేదు. వ్యక్తిగతంగా వచ్చేటప్పటికి వృశ్చిక రాశి వారు చాలా చాలా మంచివారు. అన్ని రాసులతో పోలిస్తే ఈ వృశ్చిక రాశి వాళ్ళు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు.
మీకేంటంటే ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి అంటే చాలా సంవత్సరాల నుంచి అని చెప్పుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎన్నో రకాలైనటువంటి సమస్యలతోటి, అది మానసికంగా అవ్వచ్చు, అంటే కొన్ని చెప్ బయటికి చెప్పుకునేవి, కొన్ని బయటికి చెప్పుకోలేకుండా ఎన్నో రకాల సమస్యలతోటి బాధలతోటి మీరు నలిగిపోతున్నారు. అలాగే కష్టం అంటే మీరు చిన్నప్పటి నుంచి కూడా కష్టజీవులుగా చెప్పుకోవచ్చు. ప ప్రతిసారి కూడా మీ వయసుకు మించినటువంటి బాధ్యతలు, మీ వయసుకు మించినటువంటి బాధలు మీరు జీవితంలో పడి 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 అవి మీకు కొన్ని అనుభవాలుగా మారాయి. కొన్నిటికి విసిగి వేసారిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అవి పరిస్థితుల వల్ల అవ్వచ్చు, అలాగే చుట్టూ ఉన్నటువంటి మనుషుల వల్ల కూడా కావచ్చు. కాబట్టి వీళ్ళేంటంటే జీవితంలో చాలా విసిగిపోయారని చెప్పేసేసి కూడా చెప్పుకోవచ్చు. అంటే భగవంతుడిని, దేవుడా నువ్వు అసలు ఉన్నావా, మమ్మల్ని ఎందుకు ఇంత ఏడిపిస్తున్నావు, మేము నీకు ఏం అన్యాయం చేశాము, పాపాలు చేసేవాళ్ళు, చెడు చేసేవాళ్ళు, మంచి చెడు లేకుండా ఎలా ఎలాగ పడితే అలాగ, ఏ పని పడితే ఆ పని చేసేవాళ్ళేమో చాలా సంతోషంగా ఉంటున్నారు. కానీ నేను అందరికీ మంచి జరగాలని కోరుకొని మనసులో కూడా ఎవరి చెడును కోరుకోకుండా నాకు చేతనైనటువంటి సహాయం, నాకు ఉన్న దాంట్లో అందరికీ సహాయం చేస్తున్నటువంటి మాకు మాత్రం ఈ కష్టాలు ఎందుకు, ఈ కన్నీళ్ళు ఎందుకు, మా మీద ఎందుకయ్యా ఇంత పగబట్టావు అని చెప్పేసేసి మీరు మానసికంగా అంటే మీలో మీరు కుమిలిపోయి కళ్ళ వెంట కన్నీరు కార్చినటువంటి సందర్భాలు కొన్ని వందల సార్లు ఉన్నాయని చెప్పేసేసి చెప్పుకోవచ్చు. అలాగే నిద్ర లేని రాత్రులు, నిద్రపోని రాత్రులు, నిద్ర పట్టని రాత్రులు ఎన్నో ఉన్నాయని చెప్పేసేసి చెప్పుకోవచ్చు అనమాట. ఏంటి అనంటే చుట్టూత పరిస్థితులు, అలాగే చుట్టూత మన అనుకునేటటువంటి మనుషులే పగబట్టి చాలా వరకు కూడా నష్టాలు చేసినటువంటి పరిస్థితి అనమాట. తెలిసి తెలియక ఆ నష్టాలు అంటే చేప గనక వలలో చిక్కుకుపోయినట్లు మీరు ఆ సమస్యల్లో చిక్కుకుపోయి గిలగిలా కొట్టుకున్నటువంటి సందర్భాలన్నమాట. అదే అంటారు, ఎప్పుడైనా సరే మనుషులు అంటే మంచిగా ఉంటూ నవ్వుతూ నవ్వుతూ కూడా ఆ ఎదుటి వాళ్ళకి ఈజీగా మోసం చేసేస్తున్నారు. కాబట్టి ఎప్పుడూ కూడా అలాంటి అసలు ఎవరు ఏంటి అనేది పూర్తిగా తెలుసుకోకుండా గుడ్డిగా గనక జనాల్ని నమ్మితే చాలా చాలా నష్టపోవాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి అన్న విషయం మీకు బాగా అర్థమైందని చెప్పేసేసి చెప్పుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు అవి తెలుసుకొని చాలా వరకు కూడా మనుషులకు దూరంగా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడటం, అంటే అసలు ఎవరు మన ఎవరు బయట అనేటటువంటి పూర్తి వాస్తవాలు తెలుసుకొని జీవితంలో మీరు ముందుకు రావటం అనేది జరుగుతుందన్నమాట. ఈ చాలా వరకు డబ్బు నష్టము, ఆర్థికంగా కూడా మీరు చాలా వరకు కూడా కోల్పోయారు డబ్బు అనేది. కానీ గతంతో పోల్చుకుంటే మీలో వచ్చినటువంటి మార్పు వల్ల చాలా వరకు కూడా ఆ సమస్యల నుంచి బయటపడ్డారు. ఇప్పుడు మీకు అన్నిటికన్నా కూడా ఆర్థికంగా బాగా అంటే డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు చాలా వరకు కూడా తగ్గినాయి అని చెప్పేసేసి చెప్పుకోవచ్చు.
చాలా వరకు తగ్గటం అంటే లక్షలు కోట్లు ఉండాల్సినటువంటి అవసరం లేదండి. మీలో చాలామంది కోటేశ్వర్లు కూడా ఉండొచ్చు, చాలామంది లక్షాధికారులు ఉండొచ్చు. అలాగే ఆ అప్పులతో ఇబ్బంది పడి అలాంటి అప్పులు తీర్చుకొని ఇప్పుడే నిదానంగా డెవలప్ అయ్యే వాళ్ళు కూడా ఉండొచ్చు. అలాగే ఏ రోజుకు ఆ రోజు తెచ్చుకొని బ్రతికే వాళ్ళు కూడా ఉండొచ్చు. ఇట్లా రకరకాల వాళ్ళు ఉండొచ్చు. కానీ మీకేంటంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మీ చేతిలో లక్ష్మీదేవి నిలబడుతుందని చెప్పుకోవచ్చు. అలాగే మీ జీవితంలో అన్నపూర్ణాదేవి ఆశీర్వాదం వల్ల ఎప్పుడూ కూడా మీకు తిండికి కానీ గుడ్డకి కానీ ఎటువంటి లోటు అనేది కూడా జరగదు. కట్టుకోవటానికి మంచి బట్టలు ఉంటాయి. అలాగే ధాన్యం ఎప్పుడూ కూడా మీ ఇంట్లో అంటే అన్నపూర్ణాదేవి మీ ఇంట్లో ఎప్పుడూ కూడా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అసలు అంటే చేసుకుంటేనే బ్రతకాలి, లేకపోతే లేదు అనేటటువంటి పరిస్థితులు మాత్రం మీకు ఎప్పుడూ రావు అని చెప్పేసేసి చెప్పుకోవచ్చు. కాబట్టి చక్కగా ఈ మీకు ఈ మూడు రోజులైతే బ్రహ్మాండంగా ఉంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు చాలా వరకు కూడా తగ్గాయి. అప్పులు ఏమైనా ఉంటే అవి కూడా తీర్చుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒకరి దగ్గర చేయి చాచేటటువంటి పరిస్థితి మీకు ఉండదు. మీ చేయి ఎప్పుడైనా సరే పైనే ఉంటుంది, కానీ కింద మాత్రం ఎప్పుడూ కూడా ఉండదు. ఎప్పుడైనా సరే మీరు కింగుల్లాగే బ్రతుకుతారు. ఎందుకు అనంటే మీ మంచి మనస్తత్వం వలన ఎదుటివారికి సహాయం చేసేటటువంటి గుణం మీలో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ దేవుని ఆశీర్వాదం అనేది మీ రాశి పరంగా మీకు పుష్కలంగా ఉంటుందని చెప్పేసేసి చెప్పుకోవచ్చు. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే మీకు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఈ మూడు రోజుల్లో రెండు రోజులు బిజీగా ఉంటారు, ఒకరోజు కాస్త విశ్రాంతి తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడిపేటటువంటి అవకాశం ఉంటుంది. భార్యా పిల్లలతో అవ్వచ్చు, లేదా భర్త పిల్లలతో అవ్వచ్చు, సంతోషంగా ఉంటారు. సరదాగా ఎక్కడికన్నా బయటకు వెళ్ళేటటువంటి అవకాశం అంటే ఏదైనా శుభకార్యాలు జరిగితే అట్లా నలుగురిలోకి వెళ్ళటము, చక్కగా మీకు నచ్చినటువంటి బట్టలు వేసుకోవటం, మీకు ఇష్టమైనటువంటి ఆహారాన్ని ఇష్టంగా తినటము, అందరితో సంతోషంగా మాట్లాడటము, గతంతో పోల్చుకుంటే మీరు ఇంకా చాలా బాగున్నారని చెప్పేసేసి మీ సంపాదనలో మార్పులు చేర్పులు చూసి మిమ్మల్ని అందరూ గుర్తించటము, మిమ్మల్ని పొగడటము, ఇలాంటివన్నీ చూసి కూడా మీరు చాలా సంతోషపడటం అనేది జరిగిద్ది. అంటే మిమ్మల్ని అవమానించిన వారు కూడా పర్వాలేదు ఇప్పుడు బాగానే ఉన్నారు అని చెప్పేసేసి మిమ్మల్ని పొగిడితే ఆ కష్టాలన్నీ కూడా మర్చిపోయి మీరు ఇంకా మేము జీవితంలో ఒక మంచి స్థాయికి రావాలి అనేటటువంటి నిర్ణయం తీసుకోవటం అనేది జరిగిద్ది. కానీ మీరు ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడొద్దు. ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ గౌరవం అనేది మీకు పది మందిలో పెరుగుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా మీరు గుర్తించండి. అలాగే మీకేంటంటే ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి డబ్బు అనేది చేతికి అందుతుంది. సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. వివాహం కాని వారికి వివాహ భాగ్యం కలుగుతుంది. ఇట్లా మీకు ఏది అయితే ఇబ్బందిగా ఉందో, కొంతమంది ప్రేమికుల మధ్య గొడవలు వచ్చి దూరమైపోవటము, ఫోన్ కాల్స్ రాకపోవటము, అంటే మెసేజెస్ ఇలాంటివి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఏంటంటే వారి దగ్గర నుంచి ఫోన్ కాల్స్ రావటము, వారు మీకు అనుకూలంగా మారటము, ఇటువంటి మార్పులు చేర్పులు జరిగి సంతోషంగా ఉంటారు. గవర్నమెంట్ జాబుకు సంబంధించి చాలామంది ఆతృతగా ఎదురు చూస్తున్నారండి. అలాంటి వారికి కూడా గవర్నమెంట్ జాబు వచ్చేటటువంటి అవకాశాలు అనేవి పుష్కలంగా కనిపిస్తున్నాయి. మీ కష్టాలకి కన్నీళ్ళకి ఇప్పటి నుంచి చెక్ పెట్టేసేసి ఇప్పటి నుంచి మీరు జీవితంలో మంచిగా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం అనేది ఉంది. ఆ దేవుని ఆశీర్వాదం పుష్కలంగా ఉంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ మీద ఉండి మీ ఇంట్లో ఎప్పుడూ కూడా సిరి సంపదలతో తులతూగుతారని చెప్పుకోవచ్చు. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మనశ్శాంతి అన్నింటికన్నా మించింది ఏంటంటే మనశ్శాంతి. అటువంటి మనశ్శాంతి అనేది గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా వరకు కూడా మనశ్శాంతి అనేది మీకు దక్కేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ వీడియో అనేది మీ మనోధైర్యాన్ని పెంచటానికి, మీ జీవితంలో మార్పులు చేర్పులు చేసుకోవటానికి బాగా ఉపయోగపడుతుంది. ఎవ్వరిని గుడ్డిగా నమ్మవద్దు, ఎవ్వరికి అన్ని విషయాలు పంచుకోవద్దు, ఎవ్వరికి మంచి చెప్పొద్దు, చెడు చెప్పొద్దు, మీ పని మీరు చేసుకోండి. అలాగే విద్యార్థులకు బాగుంది, రాజకీయ నాయకులకి బాగుంది. అర్థమైంది కదండి వృశ్చిక రాశి వారికి ఈ మూడు రోజులు ఎలా ఉంది ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ సపోర్ట్ను మాకు అందివ్వగలరు. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మీకు ఉపయోగపడి తెలుసుకోవాల్సినటువంటి చాలా విషయాలు మీరు తెలుసుకోగలుగుతారు. దానివల్ల మీ జీవితంలో మంచి గొప్ప మార్పులు చేసుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది.